సూర్యప్రతాప్ బయటికి రాగానే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఏంటి సూర్య, ఆర్ఆర్ కంపెనీని కూల్చేయడం ఏంటి? అక్రమ కట్టడాల్లో ఆర్ఆర్ కంపెనీ ఉంది కాబట్టి కూల్చేశాను. ఆర్ఆర్ కంపెనీని కూల్చేస్తారా? అసలు అక్రమంగా ఎవరు కట్టారు? పర్మిషన్ తీసుకునే కట్టాం కదా, అక్రమంగా కట్టడం ఏంటి? 20% బఫర్ జోన్లో ఉంది సార్, 80% మాత్రమే అది వాళ్ళ ల్యాండ్ సార్. అయితే 20% మాత్రమే కూల్ చేయాలి, 20% కాకుండా మొత్తం కూల్చడం ఏంటి అని విరూపాక్షి అంటూ ఉంటుంది. అందులో నా ఇన్స్టాల్మెంట్ కూడా ఉంది, నేను కూడా నష్టపోయాను. పెళ్లి విషయంలోనే మీరు అలా చేశారు, ఇప్పుడు ఈ కంపెనీ విషయంలో ఇలా చేశారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? మాకు తగిన పరిష్కారం కావాలి అని శ్వేత అంటూ ఉంటే, అవును నాన్న, మీరు అలా చేయటం కరెక్ట్ కాదు నాన్న, అందరినీ ఎగేసుకొని వచ్చి సైలెంట్గా ఉన్నావేంట్రా అని సూర్యప్రతాప్ రాజును అనగానే, పెద్దయ్య అది కాదు పెద్దయ్య, కొన్ని కుటుంబాలు ఆ కంపెనీ మీద ఆధారపడి ఉన్నాయి, కానీ అలా కూల్చేయడం ఏంటి పెద్దయ్య, నాకేం అర్థం కావట్లేదు. ఎంత నష్టపోతామో ఒక్క క్షణమైనా ఆలోచించారా పెద్దయ్య? అయినా 20% ఉంటే ఆ పర్సెంట్ మాత్రమే కూలగొట్టినా సరిపోయేది పెద్దయ్య, ఇప్పుడు అలా కాకుండా మొత్తం కూల్చేశారు. ఎలా పెద్దయ్య, మీరే తగిన న్యాయం చేయాలి. అంకుల్, మీ కంపెనీ కూడా అలాగే 20% ఉంటే మొత్తం కూల్చేసుకుంటారా చెప్పండి అంకుల్ అని శ్వేత అంటూ ఉంటే, నా కంపెనీ ఉన్నా సరే మొత్తం కూల్చేయాలి అంతే, ఇది సీఎంగా ఆర్డర్, అందులో నా కంపెనీ అయినా ఇల్లు ఏదైనా సరే కూల్చేయమని నేనే ఆర్డర్ చేస్తున్నాను కదా అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే అందరూ అలానే చూస్తూ ఉంటారు. కానీ వీళ్ళు నష్టపోయారు కదా సార్, 20% కూల్చకుండా మొత్తానికి మొత్తం కూల్చేశారు, మరి వాళ్ళ నష్టపరిహారం ఎవరు చెల్లిస్తారు సార్ అని మీడియా అడుగుతూ ఉంటే సూర్యప్రతాప్ అలానే చూస్తూ ఉంటారు. అయినా రూప, నువ్వు వీళ్ళతో తిరగడమేంటి, పద అని అంటూ రూపను సూర్యప్రతాప్ తీసుకెళ్తూ ఉంటాడు. చూసావా రాజు, ఆ సూర్యప్రతాప్ ఎలా చేశాడో, మన కంపెనీ మొత్తం కూల్చేశాడు. శ్వేత, నాకు ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నీకంటే నేను ఎక్కువగా లాస్ అయ్యాను, నేనేం చేసుకుంటానో నాకు తెలుసు, కానీ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నష్టపరిహారంలో కూరుకుపోయినా కూడా పొగరు మాత్రం తగ్గట్లేదు, ఏదో ఒకరోజు నా కొంగు పట్టుకొని తిరిగేలా నేను చేయకపోతే నా పేరు శ్వేత కాదు రాజు అని అంటూ అక్కడి నుండి శ్వేత వెళ్ళిపోతూ ఉంటే, ఇప్పుడు ఎలా రాజు? అమ్మగారు మీరేం కంగారు పడకండి, కావాలంటే రోడ్డు మీద పడిన ప్రజలకి నేను మళ్ళీ కంపెనీ పెట్టి వాళ్ళకి చేయూతనిస్తాను అని రాజు చెప్తూ ఉంటాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మనం ఏదైనా చేస్తే పెద్దయ్య గారికి మచ్చ పడుతుంది. అది కాదు రాజు, కావాలంటే మనం వేరే వాళ్ళని అప్రోచ్ అయ్యి, వద్దమ్మాయి గారు ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల్లో ఈ ఛాన్స్ పెట్టుకొని అసెంబ్లీ వాళ్ళు ఇంకెవరైనా సరే ఎగనెస్ట్గా ఉన్న ప్రతిపక్షం వాళ్ళు పెద్దయ్య గారిని ఓడిస్తారు. అందుకే వద్దమ్మగారు, ఎందుకంటే మీరే సీఎంగా కూర్చోపెట్టారు. ఆ సీఎం నుండి మీరే తీసేయడం కరెక్ట్ కాదు కదా. సరే రాజు అని విరూపాక్షి అంటూ ఉంటే మరోవైపు అసలు ఏం జరుగుతుందో ఏంటో, ఆర్ఆర్ కంపెనీని కూల్చేయడం ఏంటి? నా కొడుకు రానివ్వు, అసలు ఆ సూర్యప్రతాప్ ఏమనుకుంటున్నాడో ఆ పెద్దయ్య గారినే అడుగుతాను. అమ్మా ముందా న్యూస్ చూడమ్మా అని అనగానే అంతలో సూర్యప్రతాప్ అందులో నా ఇల్లు నా కంపెనీ ఉన్నా సరే కూల్చివేయండి అని ఈ విధంగా చెప్పగానే, చూసావా చూసావా ముత్యాలు, అందరినీ సమానంగా చూస్తున్నారు పెద్దయ్య గారు. ఏం జరిగిందో కాస్త ఓపికగా ఉండు, రాజు వచ్చాక మనకు అంతా తెలుస్తుంది కదా. ఏంటండి ఏం తెలిసేది, ఇంకా తెలిసే కన్నే ఉంటుందా ముచ్చట అని ముత్యాలు కోపంగా అంటూ ఉంటే మరోవైపు మాత్రం ఇదిగోండి నర్స్ మందులు. మందారం అలా నర్స్కి మందులు ఇవ్వగానే వెంటనే హారతి పక్కన వచ్చి మందారం కూర్చుంటుంది. మీ పేరు? మందారం. అవునా, మీ ఎన్ని నెలలు? అంటే 3 మంత్స్. అవునా, మీ భర్త పేరు అని ఇద్దరు ఒకేసారి అడగగానే ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. ఇద్దరు కూడా ఒకేసారి అన్నాం కదా, నాకు ఇంకా పెళ్ళి కాలేదు. ఏంటి పెళ్ళి కాలేదా? పెళ్ళి కాకుండా తల్లి ఎలా అయ్యారు? నేను కూడా అలాగే అయ్యాను. దీపక్ బాబే దుర్మార్గుడు అనుకుంటే అలాంటి దుర్మార్గులు ఇంకా ఉన్నారన్నమాట అని మనసులో మందారం అనుకుంటూ, సరేలే పెళ్ళి కాకుండా మిమ్మల్ని తల్లిని చేశారంటే ఎంత దుర్మార్గుడో కదా, ఒక్క క్షణం మీరు ఆలోచించారా? అలా ఏం కాదులే ఆయన అని హారతి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దీపక్ మాత్రం రాఘవ దగ్గరకు వస్తాడు. ఏమో అండి, తల్లి అయ్యారు, పెళ్లి చేసుకోకపోతే అప్పుడు మీ పరిస్థితి ఎలా అని అంటూ ఉంటే హారతి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం హాస్పిటల్కి బయలుదేరుతారు రాజు విరూపాక్షి. సార్ ఇప్పుడు పేషెంట్ ఎలా ఉన్నారో చెక్ చేస్తే తప్ప మేమేం చెప్పలేము. అప్పుడే ఇక నువ్వు జీవితాంతం పైలోకానికి పోబోతున్నావు, భూమి మీద బ్రతికే నూకలు నీకు చెల్లిపోయాయి. మా అమ్మ కోసం నిన్ను చంపేస్తున్నాను, నీ ఆత్మ శాంతించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటూ ఆక్సిజన్ని తీసేయబోతూ ఉంటే అదే సమయానికి డాక్టర్ రాకని చూసి వెంటనే దీపక్ దాక్కుంటాడు. అదే సమయానికి మందారాన్ని చూసి, మందారం ఏంటి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండకూడదు, అసలే ఇక్కడికి హారతిని తీసుకుని వచ్చాను అని అంటూ వెంటనే వెనుక వైపు నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు హారతి దగ్గరికి దీపక్ రాగానే ఈయనేంటి ఇంకా రాలేదు అని అనుకుంటూ ఉండగా హారతి పద మనం తొందరగా వెళ్ళాలి. ఏంటి టెస్టులన్నీ చేయించుకున్నాను, వెళ్దామని ఇప్పుడు అంటున్నారేంటి, తర్వాత వద్దాం కానీ నువ్వు ముందు పద అని అంటూ వెంటనే హారతిని అక్కడి నుండి దీపక్ తీసుకెళ్తూ ఉంటాడు. ఇక బయటికి రాగానే ఏంటి రాజన్న ఏమంటున్నారు? అప్పుడు న్యూస్ చూస్తాను రాజన్న అని అంటూ యూట్యూబ్లో న్యూస్ను చూసి మందారం షాక్ అయిపోతుంది. అదే సమయానికి రాజు విరూపాక్షి రాగానే ఏంటి రాజన్న ఆర్ఆర్ కంపెనీని కూల్చేయడం ఏంటి? అదే మందారం, అక్రమ కట్టడాలు కంపెనీ ఉందని కూల్చేశారు, పెద్దయ్య గారితో మాట్లాడాలి.
ఇక అదే సమయానికి హారతి రిపోర్ట్స్ అక్కడే ఉండడాన్ని చూసి, అయ్యో ఆ హారతి రిపోర్ట్స్ని ఇక్కడే మర్చిపోయిపోయింది, ఈ అడ్రస్ కూడా ఇంటికి వెళ్ళే దారిలోనే ఉంది కదా, ఇచ్చేసి వెళ్దాం అని మనసులో మందారం అనుకుంటూ ఉంటే, సరే మందారం నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను సరేనా? అమ్మగారు మీరు కూడా వెళ్ళండి అమ్మగారు, నేను చూసుకుంటానులే. వద్దు రాజు, ముత్యాలు పైగా మళ్ళీ నిన్ను కోప్పడుతుంది కదా, నేనుంటాను నువ్వు వెళ్ళు. సరే అమ్మగారు అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతారు. మరోవైపు మాత్రం రాజుని చూసి, ఏంట్రా అయ్యా ఏం జరుగుతుంది, ఆర్ఆర్ కంపెనీని కూల్ చేయడం ఏంటి? అవునమ్మా కూల్ చేశారు, అందుకేరా అలాంటివి 10 కట్టించుకుంటాం, నువ్వు ఒకటే ఒకటి కట్టు చాలు. ఏంటమ్మా అది? శ్వేత మెడలో తాళి కట్టరా? ఏంటమ్మా ఇప్పటికి నాకు 3 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు శ్వేతను పెళ్లి చేసుకోవాలి, లేదంటే నేనేం చేసుకుంటానో నాకే తెలీదు. నేను కూడా నీ రక్తమే కదమ్మా, నాకు కూడా పొగరు పౌరుషం అన్నీ ఉన్నాయమ్మా. నేను చెప్తున్నాను, శ్వేతనైనా చంపైనా సరే నేను నా రూపని భార్యగానే ఎన్నుకుంటాను, కానీ నేను తన బెడలో తాళి కట్టడం అసాధ్యం. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? తనని మాత్రం నీ కోడలిగా యాక్సెప్ట్ చేయను. ఎందుకమ్మా ఆ కోపం? నువ్వు రూపని కోడలిగా తెచ్చుకునడంలో, రూపని యాక్సెప్ట్ చేయడంలో ఇలాంటివి చేయమ్మా, ఇలా కాదు. నేను చావనైనా చస్తాను, కానీ తనని మాత్రం కోడలిగా ఎప్పటికీ అంగీకరించను. ఈ అమ్మ ఎలాంటిదో చూపిస్తాను అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మా అమ్మా అని రాజు అంటూ ఉంటే పట్టించుకోకుండా ముత్యాలు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.